Rowdy star Vijay దేవరకొండకి ఇప్పుడు బ్లాక్ బస్టర్ కావాలి. లైగర్తో పాన్ ఇండియా లెవెల్లో పెద్ద డిజాస్టర్ ఎదుర్కొన్న విజయ్ ఖుషీతో కాస్త పర్వాలేదనిపించాడు. ప్రస్తుతం తన ఆశలన్నీ ఫ్యామిలీ స్టార్ పైనే పెట్టుకున్నాడు. ఇప్పటికే తనకు గీత గోవిందం వంటి సూపర్ హిట్ మూవీ అందించిన పరశురాం దర్శకత్వంలో కలిసి బాక్సాఫీస్ బరిలోకి దిగేందుకు రెడీ అవుతున్నాడు. తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్ సినిమాపై అంచనాలు పెంచేసింది. సోషల్ మీడియాలో ఫ్యామిలీ స్టార్ ట్రైలర్ ట్రెండ్ అవుతోంది. ట్రైలర్ విషయానికొస్తే, స్వామి నా జీవితంలో కొత్తగా బ్రేకులు ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ ఉన్నదాన్ని మాత్రం చెడగొట్టుకు అంటూ vijay deverakonda స్టైల్ డైలాగ్స్ తో షురూ అయింది ట్రైలర్. మీకు ఫుల్లుగా పడిపోయా అంటూ మృణాల్ ఠాకూర్ విజయ్ దేవరకొండతో చెప్పే రొమాంటిక్ డైలాగ్ ఆకట్టుకుంటోంది. బుర్ర బద్దలైపోద్ది కొడకా, భయపడాలిరా ఇంకోసారి ఎవరైనా చులకనగా మాట్లాడాలంటే అంటూ విజయ్ విలన్స్ కు వార్నింగ్ ఇచ్చే సీన్స్ ట్రైలర్ కు హైలైట్ గా నిలిచాయి. కోపం ఎగిరిపోతుందంటే నన్ను కొట్టవే బాబు అంటూ ట్రైలర్ చివరిలో vijay deverakonda అనగానే మృణాల్ అతడి చెంపపై గట్టిగా ఒకటి కొట్టడం ఆకట్టుకుంటోంది. విజయ్ క్యారెక్టరైజేషన్, మృణాల్తో లవ్ ట్రాక్ చాలా ఫ్రెష్ గా ఉన్నాయి. అలాగే చాలా ఇంట్రెస్టింగ్ గా కూడా ఉన్నాయి. అప్పట్లో ఐరనే వంచాలా ఏంటి అనే డైలాగ్ ఎంత వైరల్ అయిందో తెలుసు. ఈసారికి ఆ డైలాగ్ని ఈ ట్రైలర్లో పెట్టలేదు, కానీ అంతకు మించిన dialogues, family bonding, love and emotions ని హైలైట్ చేశారు. మొత్తానికి ఈసారి మాత్రం విజయ్ ఖాతాలో అద్దరిపోయే హిట్ పడబోతుంది అంటున్నారు. గీత గోవిందం వైబ్స్ తోనే పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఫ్యామిలీ స్టార్ వస్తోంది. పరశురామ్ కి తోడు star producer Dil Raju family star కి మెయిన్ పిల్లర్ గా ఉన్నాడు. ఏప్రిల్ నెలలో వేరే పెద్ద సినిమాలు కూడా లేకపోవడంతో ఫ్యామిలీ స్టార్ కి మంచి టాక్ వచ్చిందంటే చాలు ఈ సమ్మర్ సీజన్ అంతా దున్నేసే ఛాన్స్ కనిపిస్తోంది. కలెక్షన్స్ పరంగా సరికొత్త రికార్డులు సృష్టించడం ఖాయంగా తెలుస్తోంది. మూవీ టేకింగ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది, ఎంతో రిచ్ గా ఉంది. ఈ సినిమాలో విజయ్ దేవరకొండకి జోడీగా లక్కీ చామ్ మృణాల్ ఠాకూర్ నటించింది. ఇప్పటికే తెలుగులో 2 బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకున్న మృణాల్కి ఇది మూడో సినిమా. గీత గోవిందం చిత్రాన్ని మ్యూజికల్ హిట్ చేయడంలో కీలక పాత్ర పోషించిన గోపి సుందర్ సపోర్ట్ కూడా ఫ్యామిలీ స్టార్ కి ఉంది. మొత్తం మీద పర్ఫెక్ట్ టైంలో వస్తున్న ఫ్యామిలీ స్టార్ విజయ్ దేవరకొండకి అత్యద్భుతమైన విజయాన్ని అందిస్తుందేమో చూడాలి.